అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి కలంకారీ శారీస్ అండి. సిల్వర్ లైన్స్లో అయితే వచ్చేసాయి. సిమిలర్గా ఏంటంటే కొంచెం బ్రాసో టైప్ ఉన్నాయి, కానీ బ్రాసో ఐటమ్ అయితే కాదు. లైట్ వెయిట్ మౌస్ షిఫాన్ అంటారు కదా, మౌస్ షిఫాన్, మౌస్ జార్జెట్ అంటారు కదా, ఆ మెటీరియల్ అనమాట. మెటీరియల్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా చాలా చాలా బాగుంటుంది. ఇవి మనకి యాక్చువల్గా ఏంటంటే క్యాట్లాగ్లోనే వచ్చాయండి, కనిపిస్తుంది కదా, బాక్స్ ఐటమ్. బట్ కాకపోతే నేనైతే వితౌట్ బాక్సే పంపిస్తాను. లేదు బాక్స్ కావాలి అంటే వెయిట్ ఎక్కువ పడితే అది మీ ఇష్టం, నేనైతే వితౌట్ బాక్సే పంపిస్తాను. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సిబోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Saris అయితే చాలా చాలా బాగున్నాయి. ఫుల్ శారీస్ అండి. లైట్ ఎక్కడన్నా ఏంటంటే చిన్న గీత మాత్రమే వచ్చింది. ఓవరాల్గా శారీస్ అన్నీ చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉన్నాయి. అండ్ బ్లౌజ్ చూసేద్దాం. శారీ కలర్ చూసారు కదా, గ్రే కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చేసి సిల్వర్ లైన్స్ అనమాట. మనకి ఇదంతా ఏంటంటే సిల్వర్ లైన్స్ అయితే వచ్చేసింది. మెటీరియల్ కూడా చూసుకోండి, మనకి మౌస్ జార్జెట్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్ ఫ్లెడ్జ్గా చాలా చాలా బాగుంటుంది. సారీ అంతా మనకి కలంకారీ డిజైన్స్ అండి. కింద వచ్చేసి పికాక్ స్టైల్లో అయితే వచ్చేసాయి. లైట్ వెయిట్ అనమాట. మీకు ఆఫీస్ వేర్కి కానీ, రెగ్యులర్ వైస్కి కానీ, డైలీ యూస్కి కానీ అన్నిటికీ యూజ్ అవుతాయి. ఈవెన్ పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి. మంచి గ్రాండ్ ఐటమ్. That మీకు బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది కాబట్టి పెట్టుబడులకైనా బాగుంటుంది. బట్ నేనైతే వితౌట్ బాక్సే పంపిస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి three forty nine shipping extra. ఇవన్నీ ఏంటంటే మనకి సింగిల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నేను అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఫస్ట్ ఎవరైతే డబ్బులు వేస్తారో వాళ్ళకే శారీ ఇవ్వడం అయితే జరుగుతుంది. శారీ పక్కన పెట్టడం, ఈవినింగ్ వరకు వెయిట్ చేయడం అయితే అవ్వదు. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది మనకి ఏంటంటే పీచ్ కలర్లోనే కింద వచ్చేసి రెడ్డిష్ షేడ్ అనమాట. బాగుంటుంది శారీ. ఓవరాల్గా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. లైట్ వెయిట్ కూడా అండి. మనకి బాక్స్ ఐటమ్ అన్నారు, వెయిట్ ఉంటుందేమో అని డౌట్స్ పెట్టుకోవద్దు. చాలా చాలా లైట్ వెయిట్ శారీ అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా వే వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే డీసెంట్ లుక్ అండి. మంచిగా రెడ్ కలర్ సెల్ఫ్ డిజైన్ ఉందా, ప్లెయిన్ వచ్చిందా బ్లౌజ్? ప్లెయినే వచ్చిందండి. బ్లౌజ్ అయితే సెల్ఫ్ డిజైన్ ఏం లేదు, బ్లౌజ్ ప్లెయిన్గా డీసెంట్గా అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. స్కై బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్కి మనకి ఏంటంటే లైట్ స్కై బ్లూకి కింద dark sky blue colour combination అనమాట. ఓవరాల్గా ఇది కూడా సారీ అయితే చాలా బాగుంది. మనకి మస్టర్డ్ కలర్లో పీకాక్ డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. సేమ్ యాజ్ యూజువల్ అన్ని శారీస్కి లోటస్ డిజైనే రన్నింగ్ అవుతుందండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ అయితే దీనికి నాకు తెలిసి బోర్డర్ కలర్ బ్లౌజ్ అన్నీ వచ్చేసాయి. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్లే వచ్చాయి. మనకి ఏంటంటే లైట్ లిటిల్ బిట్ డిఫరెన్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఫీల్ కూడా ఉంటుంది. ఈవెన్ మీకు పెట్టుబడులకు కూడా బాగుంటుంది. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. That price కూడా very very reasonable, three forty nine shipping extra.
ఇంకోటండి, షిప్పింగ్ ఛార్జెస్ అనేది మనకి సేమ్ యాజ్ యూజువల్ అండి. ఓల్డ్ కస్టమర్లు కూడా షిప్పింగ్ ఫిఫ్టీనే కదా శారీకే అని అడుగుతున్నారు. షిప్పింగ్ ఛార్జ్ పెరిగి ఆల్రెడీ త్రీ మంత్స్ అవుతుందండి. మీరు ఒకసారి మీ చార్ట్లో మీరు చెక్ చేసుకున్నా కూడా త్రీ మంత్స్ నుండి మీ దగ్గర సింగిల్ శారీకి సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాము. అది డిపెండ్ ఆన్ ప్లేస్ని బట్టి, అది కూడా నేను క్లారిటీగా పెడుతున్నాను. మళ్ళా తర్వాత అంతా అయిపోయిన తర్వాత బిల్లింగ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఫిఫ్టీనే కదా అని అడుగుతున్నారు. ఫిఫ్టీ అనేది ఎప్పుడో అయిపోయిందండి. స్టార్టింగ్లో ఫిఫ్టీ ఉండేది, ఇప్పుడు మాకు ఛార్జెస్ పెరిగాయి. That cover charge ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. పోస్టల్ వాళ్ళు కూడా ఇప్పుడేం తక్కువేం తీసుకోవట్లేదు, మినిమం ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ అలా ఛార్జ్ చేస్తున్నారు. That cover charge, plaster అన్నీ ఇదే కదండి, అన్నీ క్యాలిక్యులేటెడే కదా. దట్టు మీకు లెస్ మార్జిన్లో సారీస్ ఇచ్చి కూడా షిప్పింగ్ ఛార్జ్ దగ్గర మేము ఆర్గ్యూ చేయాలి అంటే చేయలేము. దయచేసి అర్థం చేసుకోండి సిచ్యువేషన్ని. ఇంత తక్కువ మార్జిన్తో వీడియోస్ పెట్టి అసలు యాక్చువల్గా అయితే ఇవి త్రీ నైంటీ నైన్ సేల్ చేస్తున్నారు హోల్సేల్ షాప్స్లో. అలాంటిది మీకు త్రీ ఫార్టీ నైన్కే పెట్టేసాం వీడియో. ఏమంటే ఇది మనకి బ్రాసోలో కాస్ట్లీ ఐటమ్, కానీ బ్రాసో మనకి బ్రాసో ఫీల్ ఉంటుంది కానీ బ్రాసో కాదు. ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు నీడ్ ఉంది అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. లైట్ వెయిట్లో చాలా మంచి అవుట్ఫిట్లు అయితే ఉన్నాయి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అని అనుకున్న హ్యాపీగా సింగిల్ శారీ కూడా తీసేసుకోవచ్చు. ఎన్ని వాష్లు అయినా ఇలానే ఉంటుంది. మెటీరియల్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్ ఉంటుంది. శారీ కటింగ్ కూడా సిక్స్ థర్టీ ఉంటుందండి. లెంతే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, మనకి పరిచినప్పుడు ఫోల్డింగ్ లెంతే క్లియర్గా శారీది అనేది తెలుస్తుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి స్కిన్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకి కలంకారీ డిజైన్లో లోటస్ డిజైన్ అని చెప్పాను కదా, కొంచెం మనకి పెన్ కలంకారీ టైప్ డిజైన్స్ అనమాట. క్లియర్గా చెప్పాలి అంటే పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ అయితే వస్తుంది, కింద వచ్చేసి హెవీ బోర్డర్ అయితే వస్తుంది. అన్ని ఏజ్ల వాళ్ళకి పర్ఫెక్ట్ సూటబుల్ ఐటమ్ అండి. దట్టు మీకు లైట్ వెయిట్ కూడా, ఎందుకంటే జార్జెట్ ఇలాంటివి అంటే కొంచెం వెయిట్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ డీసెంట్గా అయితే వస్తుంది. అన్నిటికీ స్నఫ్ బేస్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది, సారీ ప్లెయిన్లో బ్లౌజ్లు అయితే వచ్చేసాయి. కొంతమంది ఏంటంటే సెల్ఫ్ డిజైన్ ఉన్నా వేసుకోలేకపోతున్నాం అంటున్నారు కదా, ఇవే అసలు మీకు అలాంటి డౌట్స్ ఏం పెట్టేసుకోకుండా హ్యాపీగా ఈ ఐటమ్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే అన్ని ప్లెయిన్ బ్లౌజులు డీసెంట్ లుక్తో అయితే వచ్చేసాయి. రెగ్యులర్ వైజ్కి బాగుంటాయి, అఫీషియల్గా బాగుంటాయి, ఎంప్లాయీస్కి బాగుంటాయి, అన్ని ఏజ్ల వాళ్ళకి పర్ పర్ఫెక్ట్ సూటబుల్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి three forty nine shipping extra. C O D option లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే సింగిల్ శారీ తీసుకుంటే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది, depend on place. And that two two saris కనుక తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ అండి. అది కూడా క్లియర్గా వీడియోలో మెన్షన్ చేస్తున్నాము. వీడియో వాయిస్ విని మీరు తర్వాత బై చేసేసుకోండి. చెప్పాను కదా, ఏదో ఒక్క చీరకు మాత్రమే జస్ట్ లైన్ మిస్ అనేది వచ్చింది. అది లైన్ మిస్ కాదు, వైట్ లైన్ అనేది వచ్చింది. రిమైనింగ్ ఆల్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి, ఏది మిస్ చేసుకోవద్దు.
సింగిల్ చీర కావాలి అని అనుకున్నా మీరు సింగిల్ చీర అయినా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe GPay. And first time మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.